నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో అయితే లెంతీ వీడియో అయినా కూడా మంచి కంటెంట్ ఉన్న వీడియో, లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడైతే చిచ్చన్ అయితే చెట్లు నాటుతుండు. అయితే ఏమేం చెట్లు నాటుతుండు అంటే, నువ్వు రైతు బిడ్డవే కదా బిడ్డ, తోటకాయతో పండు తినాలి, కాయ తొక్క పచ్చడి పెట్టాలి.
పచ్చడి పెట్టుకోవాలి.
ఈరోజు అయితే రెసిపీస్ అయితే మా చిన్నమ్మ చేస్తుంది. ఇన్స్టెంట్ ఉలవ చారు అంటే ఎట్లా చేసుకోవాలి, స్టోర్ చేసుకుని ఎట్లా పెట్టుకోవాలి అనేది ఆల్రెడీ చెప్తుంది అన్నట్టు.
ఒక కేజీ ఉలవలు తీసుకొని నానబెట్టిన, ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుంటున్నా. కుక్కర్ చిన్నది కాబట్టి కొన్ని వేసి పెట్టుకుంటా, తర్వాత కొన్ని ఉడకబెట్టుకుంటాము. ఇది మీకు చూపెట్టడానికి మాత్రం ఒక హాఫ్ కేజీ అని వేస్తున్నా.
అన్నీ ఒకటేసారి పట్టవు, ఉడికితే ఎక్కువ అవుతాయి కదా.
ఉడికితే ఎక్కువ అవుతాయి కదా, అందుకని. ఉలవ చారుకు పాతది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఉలవలు నల్లగా ఉన్నందుకు చారు కూడా మంచిగా కలర్ ఉంటుందని పాత చింతపండు వెతికి వెతికి ఇది చేసినాం, తయారు చేసి పెట్టినాం. అట్లా
ఈ చింతపండు హాఫ్ కేజా?
హాఫ్ కేజీ దానికే తీసుకున్నా చింతపండు ఇంత. ఇది నానేస్తున్నా. ఇట్లా నార నారగుంటే మంచిగా పిండినా కానీ ఇది అవుతుందని ఒకసారి కడుక్కొని.
కేజీ ఉలవలకి పావు కిలో చింతపండు నానబెట్టుకొని వాటర్ మిలన్ పచ్చడి పెడదాం.
చాలా రోజులు అయింది కాబట్టి మీ ముందరికి రాకుండా, అందుకని ఇప్పుడు రెండు రెసిపీలు చూపిస్తున్నా. ఇది ఒకటి వాటర్ మిలాన్. వాటర్ మిలాన్ అంటే ఏంటా, తినేదే కదా అనుకుంటారు కదా, తినేదే, లోపలదే తినాలి, తొక్క పైది ఉంటుంది కదా, అది పచ్చడి చేస్తాం. చూడండి ఇలా
నాకు ఏమన్నాడంటే, నువ్వు రైతు బిడ్డవే కదా, నీకు తెలియదా ఏం చెట్లు పెడుతున్నాను అంటే అని చిచ్చి అన్నాడు. తెలుసుకో అని అన్నాడు. అంటే నాకు తెలుసు ఆల్రెడీ, వంకాయ చెట్లు, మిరప చెట్లు, టమాటా చెట్లు అవన్నీ అయితే పెడుతున్నాడు. అమ్మ ఏందో ఊళ్ళలో పొలాలు మొత్తం వదిలేసి ఇక్కడ వచ్చి ఇట్లా పెట్టుకోవాల్సి వస్తుంది ప్లాట్లల్లో. ఇక్కడైతే ఇది తోటలో కాయనే, అంటే చెట్లలో మన పక్కన చెట్లు పెట్టింది కదా చిచ్చి, అక్కడ కాసింది అన్నట్టు. అదే కాయనే ఇక్కడ పచ్చడి అయితే లోపల పండు తిందాము, తర్వాత ఈ ముక్కలతోటి పచ్చడి పెట్టుకుందామని చిన్నమ్మ అయితే, చిన్నమ్మ అట్లా ఏది వేస్ట్ చేయదు. చిన్నమ్మ దగ్గర ఉన్న గుణమే అది. ఎక్కడ ఫుడ్ అనేది ఎక్కడ వేస్ట్ చేయదు అన్నట్టు. మొత్తం ఏదో ఒక దాన్ని మంచిగా డిఫరెంట్గా చేస్తుంది, అందరు వెరైటీ ఉంది బాగుంది అని చెప్పి చెప్పేటట్టే చేస్తుంది అన్నట్టు. అట్లా ఉంటుంది ఫుడ్. చిన్నమ్మ ఒక్కతే అట్లా చేస్తుంది, మిగతా వాళ్ళందరూ అంటే వేస్ట్ చేసి వేస్ట్ చేస్తారు, తొందరగా ఎంబడే పడేస్తారు. కానీ ఈ చిన్నమ్మ మాత్రం అట్లా అట్లా ఆలోచిస్తారు. అక్కడ వేస్ట్ అయిపోతుందంటే అది దీంతో ఏం చేయాలో డిఫరెంట్గా అనేది ఒకటి ఆలోచిస్తుంది. అందుకోసం ఇక్కడైతే అట్లా చేస్తుంది చిన్నమ్మ ఫుడ్. అయితే ఇన్స్టెంట్ ఉలవచారు, వాటర్ మిలన్ తొక్కతోటి పచ్చడి వెనకాలది చూడండి మీరే, టేస్ట్ మాత్రం సూపర్.
లోపలిది తినడానికేమో ఇది, చట్నీకేమో ఇది. ఓకేనా?
మన దగ్గర ఏది వేస్ట్ కాదన్నట్టు
<laughs> మనం చెయ్యం కదా వేస్ట్. ఇలా ఇట్లా ఉంటే ఏంటంటే మన దోసకాయ ఉంటుంది కదా, పచ్చినది పసరు దోసకాయ, ఆ టైప్ అనమాట ఈ చట్నీ, పసరు దోసకాయ చట్నీ టైప్. ఈజీ, తొందరగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, తినడానికి కూడా మంచిగా ఉంటుంది.
గిన్నె వేస్ట్ అయిపోయింది అంతే. ఇప్పుడు ఎన్ని ముక్కలు ఉన్నాయి చూడండి. ఈ ముక్కలకు నేను కొంచెం ఉప్పు పసుపు వేస్తా. కొంచెం ఇట్లా కలిపి పెడితే నీరు నీళ్ళు అవుతుంది. నీరంతా కిందికి వచ్చేసి
ఎంతసేపు కలిపి పెట్టాలి?
కొద్దిగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. అప్పటికే నీరంతా వచ్చేస్తుంది. ఇట్లా అనుకుంటాను.
ఉడక లోపల ఖాళీ ఉండకుండా ఈ పచ్చడి.
దీంట్లోనే చేస్తున్నా బాండి కాకుండా. అందాజతోటి పోస్తే మీకు కూడా డౌట్ డౌట్ అవుతుంటుంది. కొంచెం నూనె పోస్తున్నా.
ఎన్ని ముక్కలకు ఎంత నూనె?
ముక్కలు అంటే ఇంకా అది చిన్నదేగా, చిన్న కాయ కదా ముక్కలు. ఇగో ఇన్ని ముక్కలు ఉన్నాయండి. మామూలుగా ఒక హాఫ్ కేజీ ఉంటాయి.
హాఫ్ కేజీ ఉంటాయి.
హాఫ్ కేజీకి ఎంత తక్కువ వస్తాయి? పావు కేజీ కొంచెం ఎక్కువ, హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉన్నట్టున్నాయి అంతే. ఇన్ని ముక్కలకు రెండు రెండు స్పూన్లు ఆయిల్ వేసాను.
సరిపోతుందా?
చాలు, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను.
సార్ల కొలిపాలైతే కొలిచిస్తుంది.
ఉంచుకున్నాక ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, రెండు మూడు వట్టి మిరపకాయలు వేసాను, ఎండుమిర్చి. ఆ తర్వాత ఇది ఎల్లిపాయలు దంచుకుంది. కరివేపాకు ఎంత తింటే అంత మంచిది, అందు గురించనే కొంచెం ఎక్కువనే వేస్తున్నా. అది చించేస్తున్నా, పెద్ద పెద్ద ఉంటే తినలేరు కదా. హాయ్, చూసారా? ఇప్పుడు పోపు చేసిన పోపు చేసిన ఇప్పుడు నేను కలుపుతున్నా. దీంట్లోకి కారం తీసుకుంటున్నా. రెండు స్పూన్ల కారం వేస్తున్నా, ఎందుకంటే కారం ఎక్కువైనా ఇప్పుడు ఒకరు తింటలేరు కదా. రెండు స్పూన్ల కారం వేస్తున్నా. రెండు స్పూన్ల కారం వేసినందుకు ఇదే స్పూన్ తోటి మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నా. ఒక ఒక స్పూన్ సా సాల్ట్ తీసుకున్నా. ఆ తర్వాత ఇది ఆవపిండి. ఆవపిండి అయితే ఖచ్చితంగా వేయాలండి. నేను స్పూన్ తోటి వేస్తా, చేతితో వద్దులే. ఇంకా ఒక స్పూన్ అనుకోండి, మొత్తం ఒక స్పూన్ ఆవపిండి. ఆ తర్వాత జీలకర్ర మెంతి పిండి. ఏ పచ్చడి పెట్టినా జీలకర్ర మెంతి పిండి ఖచ్చితంగా అవసరమేనో. జీలకర్ర మెంతి పిండి కొంచెం వేసాను స్మెల్ కొరకు.
దంచేటప్పుడు కూడా వేసినట్టుంది.
ఇప్పుడైతే దీంట్లో చట్నీకి. తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకున్నాండి నేను. రెండు నిమ్మకాయలు తీసుకున్నా, ఇదిగో కట్ చేసి పెట్టుకున్నా. రెండు నిమ్మకాయలు కూడా ఇందులోనే పిండాలి.
రెండు కూడా పట్టమనుకుంటా, ఎందుకంటే రసము తక్కువ వస్తుందేమో అనుకున్నా, బాగానే వస్తుంది రసం. అందుకనే రెండు కట్ చేసి పెట్టుకున్నా. ఒకటే విండుతా, చూస్తా టేస్ట్ చూసి మళ్ళీ అది విండుతా, ఎందుకంటే ఎక్కువ పులుపు అయితే కూడా తినలేరు కదా. ఈ ముక్కలు ఇప్పుడే కట్ చేసి పెట్టుకున్నా కదా మీ ముందర. వాటర్ చూసారా, వాటర్ ఎట్లా వస్తాయి. పసుపు వేయలేదని అనుకోకండి, పసుపు ఇందులో వేసాను కాబట్టి అందులో వేయలేదు.
ఇట్లా వేస్తే ముక్క క్రిస్పీగా ఉంటుంది అనుకుంటా.
క్రిస్పీగా ఉంటుంది, సేమ్ దోసకాయ పచ్చడిలాగానే ఉంటుంది. దోసకాయలు ఎప్పుడు మనకు దొరకవు కదా, ఇవైతే ఎప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఇట్లా చేసుకోవచ్చు. ఫంక్షన్లు అయినా ఏదైనా కానీ ఇట్లా చేసుకోవచ్చు. నేను వాటర్ వేయచ్చు మొత్తం ముక్క, ఎందుకంటే ఇప్పుడు మనం ఆవపిండి వేసినప్పుడు వాటర్ వేస్తేనే ఆవపిండి అనేది టేస్ట్ అనేది తెలుస్తుంది, లేకుంటే తెలియదు అనమాట. అట్లా వాటర్ విండాలి, ఇట్లా వాటర్ వేయాలని అనుకుంటారా, అది అదే ఇది ఇదే. అదేది వాటర్ విండి మళ్ళీ ఇట్లా వాటర్ వేస్తున్నారు అని అనుకోకండి, అది అదే ఇది ఇదే. అదంటేనేమో ముక్కకు బట్టి ఉంటుంది కాబట్టి ఇది అవుతుంది, ఇది అయితేనేమో ఇట్లా ఉంటుంది. ఏనా కొన్ని నేను కొన్ని వేసిన, మీకు అందాదంటే ఇక చేయితోటి ఇంకో ఒక గ్లాస్ తీసుకున్నా కొన్ని వేసిన.
ఇప్పుడు దాన్ని ఒక వన్ అవర్ పక్కకెట్టి తినొచ్చా?
ఇప్పుడైనా తినొచ్చు, వెంబడైనా తినొచ్చు, ఏం కదా పడుతుంది.
వెంబడే ముక్కకు పట్టేస్తుందా ఉప్పు కారం?
ఇప్పుడు మనం తినేటప్పుడు టేస్ట్ చూద్దామా, ఇప్పుడే టేస్ట్ చూద్దామా?
తినేటప్పుడు చూద్దాం.
ఓకే, ఇంకో ఇలా అయిందండి చూడండి. మూడు విజిల్లు వచ్చినాయి, బంద్ చేస్తున్నాను నేను.
సరే, వాసన వస్తుంది.
రొట్టెలు చేస్తున్నాను.
పచ్చడి టేస్ట్ చెప్పు చిచ్చా, ఎట్లుందో.
ఒకసారి మా పచ్చడి టేస్ట్ చూసి చెప్పండి. అదే నువ్వు వండించిన వాటర్ మిలన్ పచ్చడినే చేసిన, సపరేట్గా కదా.
జర ఊరికే మంచిగా ఉంటాను.
ఇప్పుడే కదా పెట్టింది.
బ్రహ్మాండం.
సూపర్.
ఉప్పు కారం అన్నీ సరిపోయినా
ఊరితే మంచిగా ఈరోజు రేపటి వరకు మంచిగా.
కొంచెం ఇప్పుడే కలిపినాం కాబట్టి రేపటి వరకు మంచిగా అవుతుంది.
అవును.
విజిల్ తీసిన తీసి ఇప్పుడు తీస్తున్నాను. ఇగో ఇలా అయినాయి. ఒకసారి పట్టుకొని చూద్దాం. మెత్తగా ఉడికినాయి చూసారా,
మూడు విసులకి మెత్తగా ఉడికిపోయింది.
మెత్తగా ఉడికిపోయినాయి.
రాత్రి నానబెట్టి
నైట్ నానబెట్టినాం కాబట్టి మెత్తగా ఉడికింది. ప్లస్ ఇంకో చిక్క బాగా వచ్చింది, ఇది కూడా మంచిగా వచ్చింది. ఇట్లా రావాలి. కొంచెం ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఫైవ్ మినిట్స్ కూడా కాదులే, కొద్దిసేపు అట్లా.
ఉప్పు అది అవుతుందా దొడ్డు ఉప్పు.
ఇది దొడ్డు కొంచెం వేస్తున్నాం. ఇట్లా చేస్తుంటే నేను చింతపండు గుజ్జు తీసుకోవాలి కదండి,
మిక్సీకి వేయాలా చేత్తోటేనా?
చేతితోటే, మిక్సీకి ఏమొద్దు మా, ఎందుకంటే మళ్ళీ అది చిక్కగా ఇది చిక్కగా బాగుంటుంది. ఇట్లా వేసుకుంటేనే మళ్ళీ మిక్సీ కూడా వేయచ్చు, వేస్తున్నారు ఇప్పుడు, కానీ ఇట్లా వేసుకోవడమే బెటర్, మంచిగా ఉంటుంది. అది ఇది
అది నల్లగానే ఉంది, ఇది నల్లగానే ఉంది.
ఇది వీడియో మొత్తం చూసి మీకు ఇంత అంత నచ్చే ఉంటుంది. నచ్చినప్పుడు ఎప్పుడు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఓకేనా?
ఈ వంట రానోళ్ళు నేర్చుకోండి.
ఈ వంట రానులు నేర్చుకోండి, ఏం కాదు, ఈజీగా ఉంది, ఈజీగా చూపిస్తున్నాం మీకు ఆటగా.
అంటే ఇది ఉల్వ కట్టు అంటే ఉల్వ అప్పటికప్పుడు చేసుకునేది కాదు, ఇన్స్టెంట్ ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడానికి మనకు.
ఇప్పుడు ఎవరైనా ఇట్లా టక్కున వచ్చారనుకో ఇంటికి, ఒక రెండు టమాటాలు కట్ చేసి పోపులు వేసుకొని ఇది ఒక రెండు స్పూన్లు వేసుకున్న మీ వాటర్ని బట్టి నేను చూపిస్తాను. ఇప్పుడు వాటర్ బట్టి నేను కూడా మళ్ళీ చేసి మీకు చారు చూపిస్తాను. చూపేసేసి ఎంత ఎంత వాటర్కు ఎన్ని స్పూన్లు వేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, అది కూడా చూపిస్తా చూడండి, ఓకేనా? చికెన్ కూడా మళ్ళీ ఇప్పుడు తినడానికి కావచ్చు, లేకుంటే చిట్టుల వల్ల కూడా చేసుకోవచ్చు. చిట్టుల వల్ల అంటే తెలుసా, అప్పటికి మనకు ఊళ్ళల్లో చేసేది ఉడకబెట్టి ఇట్లా వేయించి దోశ గింజలు ఏం కలిపేదాకా
దోస గింజలు, నువ్వులు,
అక్కడ చూసి చెప్పక్క దోశ.
నువ్వులు కూడా, నువ్వులు, దోస గింజలు, పుట్నాలు.
అయితే నేను చేశాను, నేను ఊళ్ళో చేసుకొచ్చిన, అప్పుడే చేస్తామంటే మా కూతురు అప్పుడు లేకుండే చేయలేదు. ఇంకో ఇట్లా నేను కూడా మా పిల్లలకు పంపిస్తాను అనమాట బయటికి, ఎప్పుడు ఇట్లానే చేసి పంపిస్తా. ఆ విధంగానే ఇంకో ఇట్లా అన్నీ కలిపి ఇట్లా పెట్టుకుంటాం అనమాట ఉలువలు. ఇప్పుడు ఇవి కూడా ఈ ఉలువలు అట్లా కూడా చేసుకోవచ్చు, తినొచ్చు ఇష్టం ఉంటే, ఏది ఇష్టం ఉంటే అది అట్లా. ఏమో ఎట్లున్నాయి కటకట అంటూనే ఇట్లా.
అయ్యో మంచిగా.
ఇవి చేసి కూడా దాదాపు నెల పైనే అవుతుంది. పిల్లలకు పంపిద్దామని చేసిన, ఇంకా వాళ్ళకు అది పంపిస్తాను అనమాట. ఈ లిక్విడ్ పంపిస్తా ఇప్పుడు.
ఇక్కడైతే సగం ఉలవలు అయితే సగం తీసి ఉడకబెట్టారు కదా హాఫ్ కేజీ అన్ని, అవి అయితే ఇక్కడైతే ఉడబోస్తుంది చిన్నమ్మ. ఇట్లా జల్లట్లా తీసుకొని, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి జల్లడ తీసుకొని ఉడబోస్తే నీళ్ళు కింద ఉంటాయి, ఆ నీళ్ళతోనే వేసుకోవాలి. ఇవి అయితే గుగ్గిళ్ళనే వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు అని చిన్నమ్మ చెప్తుంది కదా. చూద్దాం ఇక ఎట్లా చేస్తారా అనేది.
అట్లా ఉల్లిగడ్డలు అట్లా వేయించుకోవాలంటే కొంచెం ఆరబెట్టాలి, ఒక క్లాత్ వేసి ఆరబెట్టాలి. ఆరినాక మొత్తం ఆరినాక అప్పుడు ఇవాళైనా ఎంచుకోవచ్చు, రేపైనా ఎంచుకోవచ్చు, అప్పుడే ఎంచుకోవాలనేది ఏం లేదు. అట్లా ఎంచుకుంటే మంచిగా కట్టకట్ట ఉంటాయి. అవన్నీ కొంచెం పుట్నాలు, దోస గింజలు, తర్వాత ఏంటివి ఏంపుడు బియ్యము,
నువ్వులు
బియ్యం
నువ్వులు అన్నీ వేసుకొని స్టోరేజ్గా ఉంచుకోవచ్చు, ఏం కాదు. ఎన్ని రోజులైనా అవి ఖరాబ్ కావు, అసలు మంచిగా ఉంటాయి టేస్ట్.
వెనకటికి సాయంత్రం చిరుతిండ్లు అంటే గవే పెట్టేది,
గవే పెట్టేది, గవే పెట్టేది. మొత్తం పోసేసాను, గిన్నెలు ఏం లేదు. ఈ గిన్నెడు అయ్యింది. ఈ గిన్నెతో ఇట్లా పోయడానికి రాదు, కాలుతున్నది కాబట్టి ఇట్లా పోసుకుంటున్నా నేను. మీ గురించి మీకు తెలియాలనే దాని గురించి నేను ఇట్లా పోసిన.
లెక్క కొలత ఉండాలనేసి మళ్ళీ చేసుకుంటప్పుడు మళ్ళీ ఎవరన్నా హాఫ్ కేజీ
మళ్ళా మీకు కూడా కొలత ఉండాలి కదా, మేమంటే ఎట్లనో అట్లా పోస్తాము, మీకంటే తెలియాలి కదా అన్నట్టుగా నేను ఇట్లా కొలత కొలతతోటి పోసిన. ఓకేనా? ఇప్పుడు నేను చింతపండు రసం, చింతపండు రసం అంతా తీసుకోవద్దు, అది ఎంత ఉంటే అంత తీసుకోవద్దు, కొంచెం తక్కువనే తీసుకోవాలి. కొంచెం తక్కువ అంటే ఎంత అని అంటారు, సగమే తీసుకోవాలి. ఇప్పుడు అది అయింది కదా, ఇంగో ఇది సగం ఉంది చూడండి, అర్థమైందా? ఈ సగం నేను తీసుకుంటున్నా.
చెట్టు కూడా ఉందా? ఇంకా అనిపిస్తుంది
చెట్టు మీద బరాబర్ చెట్టు ఆకు, బిర్యానీ ఆకు వేస్తున్నా.
చెట్టాకు, బిర్యానీ ఆకు
ఇది నీ ఇష్టం, ఎంతనన్నా వేసుకోవచ్చు.
అంతా అంటే తాలింపులో కదా అట్లే వేసావా?
ఇట్లనే ఇది మరుగుతుంటే వేస్తా వేయచ్చు.
ఇలా
ఆ తర్వాత కొన్ని లవంగాలు, ఎందుకంటే మనకు ఉలవచారు అంటే కొంచెం మసాలా ఘాటుతోటి ఉంటేనే బాగుంటుంది. అది ఉలవచారు అంటేనే అట్లా ఉండాలి, అందు గురించనే లవంగాలు ఇన్ని వేస్తున్నా చూడండి. అంత దానికి ఇంత వేస్తున్నా లవంగాలు. ఓకేనా?
దంచేనా అన్ని పచ్చివేనా?
అందాజ ఒక పది ఉంటాయి.
దాని దంచొద్దు,
అన్నీ పచ్చివే, ఎందుకంటే అది మసిలి ఈ ఈ లిక్విడ్ మసిలి మనం రెండు గిన్నెలు ఇంచుమించు ఒక గిన్నె ఇది పోసినాము, సగం గిన్నె ఇది పోసాం కదా, ఇది ఒక గిన్నెకు వస్తుంది మొత్తం. ఇప్పుడు మనకు మసిలి చిక్క లిక్విడే. ఇగో ఎన్ని ఎనిమిది ఎనిమిది తొమ్మిది వేస్తున్నాయి ఇలాచి. ఆ తర్వాత చెక్క,
ఏది దంచకుండానే వేస్తారు అన్నట్టు.
ఏవి దంచకుండానే వేస్తున్నాం, దంచడం ఏం లేదు, ఎందుకంటే అది మనం వేసుకున్న పక్కకు తీసిన తీయొచ్చు, మళ్ళీ నీ చాలా మసిలిలో మసులుతుంది. ఓకేనా? ఎస్,
మిరియాలు వేయాలా?
మిరియాలు కూడా వేయాలి. వేస్తున్నాం చూడండి, చలికాలంలో ఇది ఘాటుకు బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. సరేనా? ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే మనం గింత గింత వేసుకుంటాం కాబట్టి మనం వేసుకునే క్వాంటిటీలో గింతే వస్తుంది, ఆ రెసిపీ మొత్తం గింతే వస్తుంది, ఇవన్నీ మసాలాలు కలిపి. అందు గురించనే రెండు స్పూన్లు వేసిన. ఒకటి రెండు స్పూన్లు కొంచెం తక్కువ వేసిన. ఆ తర్వాత జీలకర్ర మెంతి పిండి.
హాఫ్ స్పూన్ కదా.
ఇప్పుడు నేను అది వేసాను కదా, కారం వేసాను కదా, కారం తగ్గట్టు ఉప్పు వేయాలని అంటారు. కానీ ఎందుకంటే ఇప్పుడు చింతపండు వేసాం కదా, చింతపండు కూడా ఉప్పు పడుతుంది. అట్లా నేను ఉప్పు ఒకటి రెండు మూడు స్పూన్లు వేస్తున్నాను.
ఎలా వేస్తావు?
ఇది కూడా తర్వాత కూడా వేసుకోవచ్చు బెల్లం, అలాంటిది ఆప్షన్ మనకు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు, ఉంటుంది కదా అట్లా. మనం అయితేనే తింటాం కంపల్సరిగా. పులిపు వేసినామంటే కొంచెం బెల్లము షుగర్ వేసినా టేస్ట్ ఉంటుంది. కానీ అందరు తింటారు తినరు, కానీ నేను కొంచెం వేసి చూపిస్తాను, ఓకేనా? కొంచెం కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా పచ్చిది వేస్తే మసులుతుంటే టేస్ట్ వస్తుంది.
ఇది ఉందా ఇది?
ఇట్లా ముద్దనే ఉంటుంది.
ఇంత బెల్లం,
చిన్న నిమ్మకాయ నిమ్మకాయ కొంచెం
పెద్ద నిమ్మకాయ సైజు.
పెద్ద నిమ్మకాయ అంత సైజు బెల్లం వేస్తాను నేను.
ఇంకా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఏం అవసరం లేదు,
ఏంటిది పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి చేసిన తర్వాత?
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పేస్ట్ బయట పెట్టదు. ఎందుకంటే ఇంకా ఇది మనం అంతా ఎప్పటికప్పుడు కావాలి అన్నట్టు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి ఎన్ని రోజులైనా వన్ ఇయర్ అయినా ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తాది, నేను చేసిన దాదాపు రెండు మూడు నెలలు అవుతుంది చేసింది, ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు నేను చూపిస్తాను అది కూడా. కచ్చపక్క దంచి అందులో వేస్తుంటే మంచిగా ఉంటుంది. కూడా వాడతాం కానీ ఇప్పుడు చిన్నది కాబట్టి ఇట్లా దంచేస్తున్నాం.
ఇది ముందు రాణికి పంపించిందా?
రానికి నానికి ఇద్దరు పంపించి
వాళ్ళిద్దరికి పంపించంగా కొంచెం ఎక్స్ట్రా చేసి పెట్టుకుంది ఎప్పుడైనా కావాలన్నప్పుడు.
అవును, పులిహోర పులుసులాగా
పులిహోర పులుసులాగా దింపేస్తున్నా
ఎప్పుడైనా టేస్టీగా పులిహోర అన్నంలా కూడా చేసుకోవచ్చు అనుకుంటున్నాను కదా.
నేను. చేసుకోవచ్చు, అదే చేసుకోవచ్చు.
చింతపండు పులిహోర ఎట్లా చేసుకుంటారో ఈ కత్తితోటి కూడా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఎట్లా చేయాలి ఏంటిది అనే డౌట్ కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను కొన్ని వాటర్ పెట్టి ఎంత వేయాలో నేను చూపిస్తాను. అర్థమైందా?
ఓకే, ఇప్పుడు చార్జ్ చేసి చూపిస్తారు.
ఒకసారి చార్జ్ చేసి చూపిస్తా ఇట్లా చేసుకోవాలనేది. ఆయిల్ చాలా తక్కువ వాడతా, ఒక స్పూన్ ఆయిల్ వేసి తర్వాత ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత ఎల్లిగడ్డ,
బాగుంది, పోతా ఉన్నాయి.
ఇంకో కట్ చేసి పెట్టుకున్నాం ఒక ఉల్లిగడ్డ. ఇట్లా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇట్లా కట్ చేసుకోండి.
పెద్ద పెద్ద ముక్కలు అయితే
రెండు కట్ చేస్తామంటే పిల్లలు వద్దన్నారు, ఒకటే కట్ చేసి. జర నిమ్మకాయ
వాటర్ పోస్తావు కొంచెం పడుతుంది.
వాటర్ పోస్తాం కాబట్టి సాల్ట్ పడుతుంది.
దాని తగ్గట్టు మళ్ళీ అప్పుడు టేస్ట్ చూసుకొని వేసుకోవాలి.
మీరు టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవచ్చు.
చూసుకొని
ఒక ఉప్పు ఒకటే వేసుకోవాలి, ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు.
అన్నీ అందులోనే
ఇక్కడ అనితక్క కూడా వచ్చింది. అయితే ఆ రసంలోనైతే ఉలవచారు చేస్తారు కదా, అందులో కొంచెం పసుపు వేయమంటే వేస్తుంది అన్నట్టు. చిన్నమ్మ చెప్తుంది, అక్కడ ఏమో చేస్తుంది.
దబ్బున వేడి అవుతుందని రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇంకో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు, ఇంకో రెండు గ్లాసులు తీసుకున్నా కదా, వేడి నీళ్ళు పోస్తున్నా. ఈజీగా అవుతుందని అంతే, అంతకు మించింది ఏం లేదు, తొందరగా అయిపోతుంది.
అండ్ రెండు స్పూన్లు అవి గ్లాసులకి ఎన్ని స్పూన్లు వేస్తుంది? రెండు వేసింది లిక్విడ్ రెండు వేస్తాను.
ఇప్పుడు చెప్తుందా? చెప్పలే ఇంకా.
ధనియాల పౌడర్, ఇంకో ఒక ధనియాల పౌడర్ ఒకటే వేసుకోలేదు, కొంచెం సాల్ట్ పడుతుంది.
కొంచెం సాల్ట్
ఇంకో ఒకటి, రెండు, మూడు వేసిన. ఇంకో ఈ విధంగా. ఇంకా కొంచెం చిక్కదనం కావాలంటే ఇంకా కొంచెం వేసుకోండి ఇట్లా. ఇంకా కొంచెం పడుతుంది అంటుంది మా అక్క, అందుకనే ఇంకో ఇంతైతేనా
కొద్దిగా అంతే. చిక్కదనం కోసం ఇంకా కొంచెం
చిక్కదనం కోసం ఇంకా కొంచెం ఏమంటుంది వేస్తున్నా. అయితే రెండు
కాచినమ్మా, ఇది కూడా కలిపి ఉడకబెడితే ఇంకా చిక్కగా అవుతుందేమో టేస్ట్.
అవుతుంది అవుతుంది కానీ ఇంకా మా ఎందుకు ఇది ఇది వేరే టేస్ట్ ఉంటుంది, అది వేరే టేస్ట్ ఉంటుంది.
ఓకే,
అది కొంచెం పిప్పిలాగా వస్తుంది.
పిప్పిలాగా వస్తుంది అది. ఇదే మంచి ఒరిజినాలిటీ.
అది నిలువ ఉంటుంది కదా చాలా రోజులు.
అట్లా కూడా చేసుకోవచ్చు మనకు కావాలంటే.
అట్లా కూడా స్టోరేజ్ ఉంటుందా అని
స్టోరేజ్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
అదే
బాగా
పర్ఫెక్టా?
చాలు, మీరు చూడు, నేను అన్నంలో చూస్తా.
వస్తాయి
ఓకేనా?
వస్తాయి అన్ని ఎంత సాల్ట్ వేసినా సాల్ట్ ఇంకా సరిపోయింది చూడు ఇప్పుడు. నేను అందులో ఉండి ఇందులో ఉండి ఎక్కువైతుంది అనుకున్నా సాల్ట్, కానీ
కొంచెము కొబ్బరి వేసుకుంటున్నా టేస్ట్
కొంచెం పైన గార్నిష్
ఇట్లా మంచిగా కనిపిస్తుందని చేసుకో.
దీంట్లో గుడ్లు ఉడకబెట్టేసుకుంటే ఉంటుంది కదా
ఇక సూపర్. అయ్యో ఉడకబెట్టకపోతే మీ అసలు తినేటోళ్ళ మీద పెట్టకపోతే అప్పటిసంది దాంట్లో పెడితే అదే ఉడుకు కదా, మర్చిపోతుంది.
కదా అదొక
ఐడియా లేదు అనకపోతుంది.
అదే ఆ రోజు చేస్తావు కదా, నాకు మంచిగా అనిపిస్తుంది అది చేస్తే. ఆ రోజు నేను తిననే, ఆ రోజు తిననే నేను ఈరోజు చేస్తుంది
అవును కదా, మళ్ళీ ఉడుకు చేసుకుందాంలే గుడ్లు ఉడకబెట్టాలి.
ఉందిగా ఎప్పుడంటే
గుడ్లు ఉడకబెట్టి పులుసు కూడా
ఇప్పుడు ఆకలి
అప్పుడు ఎంతసేపు
కాకుండా
ఇప్పుడు ఆకలి వేస్తుంది,
గుడ్లు ఉడకబెట్టుకొని ఎంతసేపు అప్పుడు అందులో వేసుకొని వేసుకుంటా పోతుంది.
అంత ఓపిక లేదు కానీ గుడ్లు అట్లా చేసుకోవాలన్న వాళ్ళు అట్లా చేసుకోవచ్చు.
అట్లా చేసుకోవచ్చు.
గుడ్లు ఉడకబెట్టుకొని
ఇక పోదామా?
అయిపోయిందిగా,
రెడీయా?
మీ మీద ఇది
అయిపోయింది.
ఇది వేసిపోయి ఇట్లకి పోదాంపా.
ఓకే.
ఓ అది ఉడకబెట్టానికేనా?
ఉడకబెట్టి మళ్ళీ ఉడకబెట్టాలి.
ఈ అమ్మమ్మ అమ్మకు తొందర ఎక్కువ, అది ఉడకబెట్టాలా మిగతాది.
అది చాలా సేపు టైం పడుతుంది కదా ఉడకడానికి, తాగుతుంది కదా అది.
డబ్బా ఖాళీ ఉంది నిన్న వస్తా. అవును, టైం పడుతుంది
చాలా సేపు టైం పడుతుంది కదా.
ఇంత గిన్నె అయింది చూడు,
ఉడుకుతుంది.
అంత అయింది.
అంత చార్జ్ అయినా కూడా అంత టైం, మళ్ళీ ఒక ఐదారు సార్లకు వస్తుంది కదా.
ఇంత అయింది.
రెండు గిన్నెలకు పోస్తే, రెండు గిన్నెల సగం పోసినావు కదే.
రెండు గిన్నెల సగం.
గిన్నెలో సగం పోస్తే ఇంత అయింది.
ఉడికి ఉడికి.
ఉడికి పెట్టాను.
ఇక వాళ్ళు పెట్ట అన్నాలు అన్నీ పెట్టాలి. ఇక చూద్దాం.
ఇన్స్టెంట్ కోసం ఉడకబెట్టిన ఉలవచారు కూడా అయిపోయింది. ఎట్లా దాని ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలని చెప్పింది కదా స్టోర్ చేసుకోవడానికి, అట్లనే ఉలవచారు కూడా ఎట్లా చేసుకోవాలని కూడా చిన్నమ్మ చూపించింది కదా. ఇంకా చిన్నమ్మ ఆ రోజు ఏమేమి వంటలు చేసిందని చెప్తున్నాను. ఇక్కడ వంకాయ, ఉల్లిగడ్డ గుడ్డు, ఇప్పుడు చారు ఉంది కదా చారు, దోసకాయ పచ్చడి, ఇందాక అదే వాటర్ మిలన్ పచ్చడి కలిసి అయితే భోజనాలు అయితే చేస్తున్నాం ఇక్కడ మధ్యాహ్నం. ఇది మా చిచ్చ తిని ఎట్లుందో చెప్పేసిండు ఆల్రెడీ పచ్చడి. ఇంకా మేము తింటున్నాం చూడండి. కానీ అన్నీ బాగున్నాయి. కానీ అనుకుంటాం కానీ గిట్లా చేసి పెడుతుంటే అమ్మలు లావగమ్మంటే ఎందుకు గాని చెప్పండి. ఎంత డైట్ చేసినా కానీ ఇలాంటి ఫుడ్ చూసి తినాలనిపించదా? ఇంకా డైట్ ఎక్కడ చేస్తాం, మంచిగా మూడు పూటలు శుభ్రంగా తింటాం. వెయిట్ మాత్రం గింత కూడా వన్ పర్సెంట్ లాస్ అయ్యేటట్లేదు. అయ్యో దేవుడా. మేము మాట్లాడుకున్న వాయిస్ అట్లే పెడదాం అనుకున్నా కానీ ఫ్యాన్ సౌండ్ వస్తుంది, ఆ సౌండ్కి ఏం వినపడట్లేదు. మేము ఆల్రెడీ చిన్న నేనంటే గట్టిగా మాట్లాడతా కానీ అక్కడున్న ముగ్గురు చాలా చిన్నగా మాట్లాడతారు, ఆ వాయిస్ మీకు కూడా వినపడదు. ఆల్రెడీ మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది అనుకుంటా కదా, అందుకోసం ఇక మాట్లాడింది కూడా వినపడదు కదా అనేసి ఆ ఫ్యాన్ సౌండే ఎక్కువ వినపడుతుంది. అందుకోసం మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఇక్కడ. ఒకరొకరు ఎట్లెట్లా టేస్ట్ ఉన్నాయనేసి అన్ని టేస్ట్ ఎట్లున్నాయని మాత్రం చెప్పినాము. చాలా బాగున్నాయి టేస్ట్, ఫుల్గా కుమ్మేసిన అనుకో మధ్యాహ్నం. ఇంకా నేను రాత్రికి కూడా తినలే, అంత తినేసిన ఆ రోజు భోజనం. నిజం చెప్పాలంటే నేను సెకండ్ టైం అన్నం పెట్టుకున్నాను, కానీ ఆ రోజు పెట్టేసుకున్నాను చూడండి.
వావ్, ఉల్వచారు ఉల్వచారు.
ఎందుకంటే ఆడ వంటలు ఎక్కువ ఉన్నాయి, అన్ని కర్రీస్ అవి చాలా ఉన్నాయి. అన్నం పెట్టుకున్నా అన్నీ తినేసిన, మళ్ళీ ఉలవచారు పోసుకుందాం అనుకున్న లోపల ప్లేట్లో పెట్టుకున్న అన్నం అయిపోయింది, అందుకే పెట్టుకోవాల్సి వచ్చింది. ఉలవచారుతో కుమ్మేసిన, ఎంత అన్నం పెట్టుకున్నా చూడండి, మీరే చూసారుగా, ఒక కేజీ పెరుగుంటా. ప్రతి వీడియో అయినా ఇంతసేపు ఓపికగా వీడియో చూసిరంటే ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నా. మంచి కంటెంట్ ఉన్న వీడియో నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
రేపు తాగాలనిపిస్తుంది చారు.
కదా, నాకు తాగాలనిపిస్తుంది చారు తాగుతా.
చారు తాగాలనిపిస్తుంది తినడం కన్నా.
అయితే సూప్ లాగా అనిపిస్తుంది.